ఎంతో మందికి ఆయన చేసే సేవ చూస్తుంటే నాకైతే ఇక్కడ కళ్ళంట నీళ్ళు తిరిగినాయి. సార్ దగ్గరికి వెళ్ళాను. చాలా మనం ఎవరైనా బెడ్ మీద ఉంటే కనుక వాళ్ళు ఒక రోజు చూస్తాం, 2 రోజులు చూస్తాం. కానీ ఆయన బెడ్ రిడన్ అయిపోయిన వాళ్ళని, మంచం మీద ఉన్న వాళ్ళని దాదాపు ఒక 10 మంది ఉన్నారు ఆయన దగ్గర. వాళ్ళే చూసుకుంటూ వస్తున్నారు. నాకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను సార్, మీకు చాలా పెద్ద సేవ చేస్తున్నారు సార్. Thank you sir. మీ సేవలు మాకు చాలా అవసరం ఉంది. Thank you sir. ఆయన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా పాదాభివందనములు. మరి మరి ఈవి రమణ గారి ఆధ్వర్యంలో మరి ఉచిత మెగా క్యాంపు జరపడం, ముఖ్యంగా కంటి పరీక్షలు, డెంటల్ పరీక్షలు, జనరల్ పరీక్షలు, మరి ఆయన ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన ఈ డిగ్రీ కాలేజీ ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, మరి పివి రాజు కాలేజీ వారి సౌజన్యం, నెక్స్ట్ లయన్స్ క్లబ్ వారి సహకారం, వీరందరి సహకారంతో ఈ మెగా క్యాంప్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా ఆనందదాయకము. ఊరు ఊరున ఇటువంటి మెగా క్యాంపులు ఏర్పాటు చేసుకోవాలని, మరి ఎంతసేపు మనం గవర్నమెంట్ మీద ఆధారపడకుండా మనం ఏం చేస్తున్నాం, మన వంతు సహకారం మన ప్రజలకు ఏం అందిస్తున్నాం అనే మంచి ఉద్దేశంతో ముందుకు నడవాలని, మరి దయచేసి పెద్దల్ని వృద్ధుల్ని గౌరవించండి. వాళ్ళని ఎప్పుడు మీరు చేదరించుకోవద్దు. తీసుకెళ్లి మన ఆశ్రమాల్లో వాటిలో పెట్టొద్దండి. నేను ఆశ్రమం పెడతానికి కూడా కారణం అదే. దయచేసి మన ఇంట్లో ఉన్న పెద్దవారిని ఎవరిని ఆశ్రమంలో దయచేసి చేర్చవద్దండి. ఎందుకంటే పెద్దలు వాళ్ళు చెప్పి ప్రతి మాట మంచి మాటే మనకి, కానీ దాన్ని మనం సద్వినియోగం చేసుకుని మనకు ముందు తరానికి వెళ్ళాలి అంటే వాళ్ళ మాటలు చాలా అవసరం మనకి. వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో పడేసి వాళ్ళని కష్టాల పాలు చేయొద్దు దయచేసి. అమ్మ, మీరందరూ నేర్చుకోండి, మీ తల్లిదండ్రులు గౌరవించండి, గురువులు గౌరవించండి, మన తోటి వారిని గౌరవించండి. మనకే వీలైతే సహాయం చేయడానికి ముందుకు రండి, ఎవరికి మన అపకారం హాని చేయొద్దు. మరి రమణ గారు కానిస్టేబుల్ వృత్తి చేసుకుంటూ కూడా ఆయన జాబ్ చేసుకుంటూ ఇటువంటి సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా చాలా ఆనందదాయకం. మరి ఆ డిపార్ట్మెంట్కి ఆయనకి నిజంగా భగవంతుడు చాలా ఓపిక సహకారం అందించారు. మరి ఆయన ఇంకా ముందు ముందు ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని ఆయన పెట్టబోయే ఓల్డేజ్ హోమ్కి మా ఆశ్రమం తరఫున మేమంతా చేయూతనిస్తామని ఈ సందర్భాన్ని మీ అందరికీ మనవి చేస్తున్నాను.